ఓం శాంతి. ఆగస్టు మాసంలోకి మనమందరము అడుగు పెట్టాము. మరి ఈ మాసంలో మనం ముఖ్యంగా ప్రకాష్మణి దాది గారిని గుర్తు చేసుకుంటాము. బాబా ప్రకాష్మణి దాదిలో ఎన్ని గుణాలు శక్తులు నింపారు మనందరికీ తెలుసు. మరి వారి ఈ మాసంలో మొట్టమొదట మనము మధువనం నుండి వచ్చినటువంటి పత్రపుష్పాన్ని విందాము. పరమాత్మ ప్యార్ కే అనుభవ ద్వారా సహజ్ యోగి బనో. పరమాత్మ ప్రేమ యొక్క అనుభూతుల ద్వారా సహజ యోగులుగా కండి. निमित्त टीचर्स तथा सर्व ब्राह्मण कुलभूषण भाई बहनों प्रति बड़ी दादियों की शुभ प्रेरणाएं. నిమిత్తమైన టీచర్సు మరియు సర్వ బ్రాహ్మణ కులభూషణులైనటువంటి అన్నయ్యలు అక్కయ్యల పట్ల పెద్ద దాదీల యొక్క శుభ ప్రేరణలు. परम प्यारे अव्यक्त मूर्त मात पिता बाप दादा के अति स्नेही, परमात्मा प्यार के अनुभवी सहज योगी निमित्त टीचर्स बहनें तथा देश विदेश के सर्व ब्राह्मण कुलभूषण भाई बहनें ईश्वरीय स्नेह संपन्न मधुर याद के साथ रक्षाबंधन और जन्माष्टमी के पावन पर्व की सभी को हार्दिक शुभकामनाएं, ढेर सारी बधाइयाँ। పరమప్రియులైనటువంటి అవ్యక్తమూర్తి మాత్పిత బాప్దాదా యొక్క అతి స్నేహిలు, పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలు, సహజ యోగులుగా ఉండేటువంటి నిమిత్త టీచర్ అక్కయ్యలు మరియు దేశ విదేశాల్లో ఉన్నటువంటి సర్వ బ్రాహ్మణ కులభూషణులైన అన్నయ్యలు అక్కయ్యలందరికీ కూడా ఈశ్వరీయ స్నేహ సంపన్నమైనటువంటి మధురమైన స్మృతి మరియు రక్షాబంధన మరియు జన్మాష్టమి యొక్క పావన పర్వదినాల సందర్భంగా అందరికీ హృదయపూర్వకమైన శుభకామనలు మరియు చాలా చాలా శుభాకాంక్షలు. संगम युग के यह विशेष यादगार त्योहार भाई बहन के रूहानी सच्चे स्नेह का प्रतीक रक्षाबंधन और फिर सर्व के स्नेही राज दुलारे प्रथम विश्व महाराज कुमार श्री कृष्ण का जन्मोत्सव, जो सभी भारतवासी बहुत उमंग उत्साह के साथ खूब धूमधाम से मनाते हैं. సంగమయుగం యొక్క ఈ విశేషమైనటువంటి స్మృతి చిహ్నం యొక్క పర్వదినము అన్నయ్య మరియు చెల్లెలు, అన్నయ్య అక్కయ్య యొక్క ఆత్మిక సత్యమైన స్నేహానికి గుర్తుగా రక్షాబంధన మరియు సర్వుల యొక్క స్నేహిగా అందరి యొక్క హృదయాల్లో చోటు చేసుకున్నటువంటి రాజ్ దులారే, అలాంటి ప్రథమ విశ్వ మహారాజ్ కుమార్ అయినటువంటి శ్రీకృష్ణుడి యొక్క జన్మోత్సవము అందరూ కూడా భారతవాసులు చాలా ఉమంగ ఉత్సాహాలతో చాలా గొప్పగా పెద్ద ఎత్తున ఈ రెండు పండుగల్ని రక్షాబంధన, శ్రీకృష్ణ జన్మోత్సవము రెండింటిని జరుపుకుంటారు. पहले मन वचन कर्म से संपूर्ण पवित्र रहने की प्रतिज्ञा करते, पावन बनते और अनेकों को पावन बनाकर स्वर्णिम युग की स्थापना में अपना संपूर्ण योगदान देते हैं। यह सहयोग उन्हें सहज योगी बना देता है।
మొదట మనస వాచ కర్మల్లో సంపూర్ణ పవిత్రంగా అయ్యేటువంటి ప్రతిజ్ఞ చేస్తారు, పావనంగా అవుతారు మరియు అనేకులని పావనంగా తయారు చేసి స్వర్ణిమ యుగం యొక్క స్థాపనలో తమ యొక్క సంపూర్ణ యోగదానాన్ని ఇస్తారు. ఈ సహయోగంతో సహజయోగిగా అవుతారు. मीठा बाबा अभी हम सब बच्चों को सहज योगी बनने की అనేక అనేక విధియా బతాతే హై. మధురమైన బాబా ఇప్పుడు మన పిల్లలందరికీ సహజ యోగులుగా అయ్యేటువంటి అనేక అనేక విధులను చెప్తారు. सहज योग का आधार सहयोग के साथ परमात्मा प्यार के అనుభవి బన్నా హై. సహజ యోగానికి ఆధారము సహయోగంతో పాటు పరమాత్మ ప్రేమ యొక్క అనుభవిగా కావాలి. यह परमात्मा प्यार ऐसा आनंदमय झूला है जो इस सुखदायी झूले में झूलते सदा परमात्मा प्यार में लवलीन रहते वह सहज योगी बन जाते हैं। ఎవరైతే ఈ పరమాత్ముడి ప్రేమ యొక్క ఆనందమయమైనటువంటి ఉయ్యలలో, ఎవరైతే సుఖదాయి ఉయ్యలలో ఊగుతూ ఉంటారో, సదా పరమాత్మ ప్రేమలో లవలీనులుగా అవుతారో వారు సహజ యోగులుగా అయిపోతారు. लेकिन यह परमात्मा प्यार उन्हें ही प्राप्त होता है जो देहभान से न्यारे रहते हैं। కానీ ఈ పరమాత్మ ప్రేమ ఎవరికి లభిస్తుందంటే ఎవరైతే దేహభానం నుండి అతీతంగా ఉంటారో వాళ్ళకే పరమాత్మ ప్రేమ లభిస్తుంది. अभी परमात्मा प्यार में समाने का समय है। जितना इस प्यार में समाये रहेंगे उतना कोई भी हद का प्रभाव अपनी ओर आकर्षित नहीं करेगा। ఎంతైతే మీరు పరమాత్మ ప్రేమలో ఇమిడిపోయి ఉంటారో, అలాంటి ఇమిడిపోయేటువంటి సమయము ఎంతైతే ఈ ప్రేమలో మీరు సమాయించుకుని ఉంటారో అంత ఏ హద్దు యొక్క ప్రభావాలు తమ వైపు ఆకర్షితం మిమ్మల్ని చేయజాలవు. సదా బేహద్ की ప్రాప్తియోं में मगन रह रूहानियत की खुशबू वातावरण में फैलाते रहेंगे। సదా బేహద్ యొక్క ప్రాప్తులలో మగ్నంగా అయ్యి ఆత్మీయత యొక్క సుగంధాన్ని వాతావరణంలో వ్యాపింపచేయాలి. कोई भी समस्या उनके समीप नहीं आ सकती है। उन्हें कभी किसी भी प्रकार की मेहनत का अनुभव नहीं होता। ఇంకా ఏ సమస్యలు వారి సమీపంగా రాజాలవు. వారి అవి ఏ ప్రకారాలైనటువంటి శ్రమల్ని అనుభవం చేయించకుండా సహజ యోగిగా స్వతహాగా యోగులుగా అయిపోతారు. లేకిన్ ప్యార్ సచ్చే దిల్ కా ఔర్ నిస్వార్థ చాహియే. సహజ యోగులుగా స్వతః యోగులుగా కావాలి, కానీ ప్రేమ అనేటువంటిది సత్యమైన హృదయంతో ఉండాలి, నిస్వార్థమైన ప్రేమ ఉండాలి. జబ్ హమ్ కహతే హై మేరా బాబా ప్యారా బాబా తో ప్యారీ చీజ్ కభీ భూల్ కైసే సక్తి. ఎప్పుడైతే మీరు అంటారో నా బాబా ప్రేమైన బాబా, మధురమైన బాబా అని అంటారు. అప్పుడు చాలా హృదయానికి చెందినటువంటి వస్తువు, చాలా ప్రియమైనటువంటి వస్తువుని ఎలా మర్చిపోతారు? బాబా कहते बच्चे तुम मतलब से याद नहीं करो, నిస్వార్థ ప్యార్ మే లవ్లీన్ రహో. బాబా అంటారు, పిల్లలు మీరు స్వార్థంతో గుర్తు చేయకండి, నిస్వార్థ ప్రేమలో లవ్లీనులవ్వండి. लव में लीन अर्थात लगन में मगन रहने से सहज ही बाप समान बन जाएंगे. ప్రేమలో లీనమవ్వడము అంటే లగనంలో మగ్నమైనట్లయితే సహజంగా బాబా సమానంగా అయిపోతాము. तो बोलो मीठे मीठे भाई बहनें, ऐसी लवलीन स्थिति का अनुभव करते हो ना? కాబట్టి పిల్లలు, మధురమాత్ర మధురమైన అన్నయ్యలు అక్కయ్యలు చెప్పండి, ఇలాంటి లవలీన స్థితిలో మీరు అనుభవం చేస్తారా? रोज आदि काल अमृत वेले अपने दिल में परमात्मा प्यार को संपूर्ण रूप से धारण कर लो तो यह परमात्मा प्यार, परमात्मा शक्तियाँ, परमात्मा ज्ञान दिल में फुल रहने से संसार के कोई भी व्यक्ति या वस्तु अपनी ओर आकर्षित नहीं कर सकते. రోజు ఆది కాలం అంటే అమృతవేళ సమయంలో తమ హృదయంలో పరమాత్ముడి ప్రేమ యొక్క సంపూర్ణ రూపాన్ని ధారణ చేయండి. అప్పుడు ఈ పరమాత్మ ప్రేమ, పరమాత్మ శక్తులు, పరమాత్మ జ్ఞానము హృదయంలో ఫుల్గా ఉన్నట్లయితే ప్రాపంచికం యొక్క వ్యక్తి, వస్తువులు ఏవి ఆకర్షితం మిమ్మల్ని చేయలేవు. సచ్చే ప్యార్కి నిషానీ హై he Saman బన్నా. సత్యమైన ప్రేమ గుర్తు ఏంటి అంటే సమానంగా కావటము. तो अभी समय है बाप समान संपन्न और संपूर्ण बनने का, इसी पुरुषार्थ की रेस करते रहो. కాబట్టి ఇప్పుడు సమయం ఏంటి? బాబా సమానంగా సంపన్నంగా మరియు సంపూర్ణులుగా అయ్యేటువంటి సమయము. ఇదే పురుషార్థం యొక్క రేస్ని చేస్తూ ఉండండి. बाकी मधुबन की बेहद सेवाओं के समाचार तो आप सब सुनते रहते हो. इस बरसात की रिमझिम के बीच योग तपस्या के बहुत सुंदर कार्यक्रम चल रहे हैं. ఇక మధువనంలో బేహద్ సేవల యొక్క సమాచారం అయితే మీరందరూ వింటూనే ఉంటారు. ఈ వర్షాకాలం యొక్క ఆనందం అనేటువంటిది దీంట్లో యోగ తపస్సులు జరుగుతూ ఉన్నాయి. ఈ సుందర కార్యక్రమాలు, యోగ తపస్య కార్యక్రమాలు నడుస్తున్నాయి. अपने अपने ग्रुप अनुसार टीचर्स तथा बाबा के सभी बच्चे खूब उमंग उत्साह से मधुबन घर में योग तपस्या करने आ रहे हैं. తమ తమ గ్రూప్ అనుసారంగా టీచర్స్ అక్కయ్యలు, బాబా యొక్క పిల్లలందరూ కూడా చాలా ఉమంగ ఉత్సాహంతో మధుబన్ ఇంటికి యోగ తపస్సు చేయడానికి చేరుకుంటూ ఉంటారు. సభీ స్థానం పర్ బహుత్ ఆకర్షక్ రుహానియత్ కా సుందర్ వాతావరణ హై. మధువనం యొక్క అన్ని స్థానాల్లో కూడా చాలా ఆకర్షణీయమైనటువంటి ఆత్మికమైనటువంటి సుందర వాతావరణం తయారైంది. సభీ స్వయం को शक्तिशाली बनाने के साथ शाम के समय पूरे ग्लोब को विशेष मनसा सकाश देने की सेवा भी करते हैं. అందరూ స్వయాన్ని శక్తిశాలిగా తయారు చేసుకునేటువంటి సాయంత్రం యొక్క సమయంలో ముఖ్యంగా పూర్తి గ్లోబ్కి విశేషమైనటువంటి మనసా సకాశిచ్చేటువంటి సేవ కూడా చేస్తూ ఉంటారు. అచ్చా, సబ్కో బహుత్ బహుత్ యాద్. మరి అందరికీ చాలా చాలా స్మృతులు. ఇది మధువనం నుండి ఈరోజు వచ్చినటువంటి విశేషమైనటువంటి ప్రేమ పత్రము, పత్ర పుష్పము. మరి ఈ మాసంలో దాది ప్రకాష్మణి గారి మాసం కాబట్టి ఈ మాసంలో మనము రోజు దాది ప్రకాష్మణి గారి విశేషతలు మనం వినబోతున్నాము. దాని గురించి కూడా మధువనం నుండి కొంచెం చిన్న పారాగ్రాఫ్ వచ్చింది, అది కూడా విందాము. August 2025 के लिए विशेष होमवर्क, दादी प्रकाशमणि जी की विशेषताएं और उनके मधुर शिक्षाएं। August 2025 సంవత్సరం కోసం విశేషమైన హోంవర్క్, దాది ప్రకాష్మణి గారి విశేషతలు మరియు వారి యొక్క మధుర శిక్షణలు. విశ్వ నియంతా की अद्भुत रचना, जिन्हें साकार ब्रह्मा बाबा कुमार का बच्ची कहते और शिव बाबा ने उन्हें कर्तव्य व गुणवाचक नाम दिया प्रकाशमणि। उन्होंने अपनी दिव्यता और अलौकिकता का प्रकाश पूरे विश्व में फैलाया। విశ్వనియంత, మొత్తం విశ్వాన్ని కంట్రోల్ చేసేటువంటి లేదు పాలించేటువంటి తండ్రి యొక్క అద్భుత రచన. ఎవరినైతే సాకారంలో బ్రహ్మాబాబా కుమార్ కా బచ్చి అని పిలిచేటువంటి వారు, శివబాబా వారి యొక్క కర్తవ్యము గుణవాచక నామం ఇచ్చారు, ప్రకాష్మణి అని చెప్పారు. వారు తమ యొక్క దివ్యత మరియు అలౌకిక యొక్క ప్రకాశాన్ని పూర్తి విశ్వంలో వ్యాపింపచేశారు. 18 जनवरी 1969 को जब पिताश्री ब्रह्मा बाबा अव्यक्त होने समय बाबा ने दादी जी को अपनी सर्वशक्तियां विल कर दी। फिर दीदी मनमोहिनी और दादी प्रकाशमणि जी ने यज्ञ की बागडोर संभाली और बाप दादा द्वारा उच्चारित सभी महावाक्यों को साकार रूप देने निमित्त पहले संगठन को मजबूत बनाया। 18 జనవరి 1969 ఎప్పుడైతే పితాశ్రీ బ్రహ్మాబాబా అవ్యక్తమయ్యారో, అవ్యక్తమైనటువంటి సమయంలో బాబా దాదీజీకి బాబా తమ సర్వశక్తులను విల్ చేశారు. ఆ తర్వాత దీది మన్మోహిని గారు మరియు దాది ప్రకాష్మణి గారు యజ్ఞం యొక్క కార్య వ్యవహారాలన్నింటినీ సంభాళన చేశారు. మరియు బాప్దాదా ద్వారా ఉచ్చరించినటువంటి అన్ని మహావాక్యాలని సాకార రూపంలో తీసుకొని రావటానికి నిమిత్తంగా మొదట సంఘటనని చాలా దృఢంగా చేశారు. సబ్కో అప్నే సే భీ ఆగే బడాతే హుయే యజ్ఞ కా విస్తార్ కియా. తమ కంటే ముందు అందరినీ తీసుకొని వెళ్తూ యజ్ఞాన్ని చాలా విస్తరింపచేశారు. दादी जी की अनेक अनेक विशेषताएं जो हम सब अगस्त मास में रिवाइज भी करेंगे तथा उनकी मधुर शिक्षाओं को अपने स्वरूप में लाएंगे। खास सभी ब्रह्मवत्स पूरा ही अगस्त मास दादी जी के समान कर्मातीत स्थिति बनाने की रेस करे, कर्म करते कर्म के बंधन से न्यारे अपने आत्मिक स्वरूप में स्थित रहने का अभ्यास करे। ఇంకా ఏమంటున్నారు అంటే దాదీజీ యొక్క అనేక అనేక విశేషతలు మనమందరము ఈ ఆగస్టు మాసంలో రివైజ్ చేస్తూ ఉంటాము. మరియు వారి యొక్క మధురమైనటువంటి శిక్షణలు తమ యొక్క స్వరూపంలో తీసుకొని వస్తూ ముఖ్యంగా అందరూ బ్రహ్మవత్సలు పూర్తి ఆగస్టు మాసంలో దాదీజీ గారి సమానంగా కర్మాతీత స్థితిని తయారు చేసుకునేటువంటి రేస్ చేద్దాము. కర్మలు చేస్తూ కర్మ బంధనాలతో అతీతులుగా తమ యొక్క ఆత్మిక స్వరూపంలో స్థితులయ్యేటువంటి అభ్యాసాన్ని చేద్దాము. ऐसे अनुभव हो जैसे करावनहार करा रहा है, हम केवल निमित्त मात्र है। इससे देह अभिमान का मैपन स्वतः समाप्त हो जाएगा। ఇలా అనుభవం చేయటం వల్ల ఎలా అయితే కరావన్హార్ శివబాబా చేసి చేయించేటువంటి వారు చేయిస్తున్నారు, మనం కేవలం నిమిత్త మాత్రంగా ఉన్నాము. దీంతో దేహ అభిమానం యొక్క నా అనేటువంటి మేపన్ అనేది ఏదైతే ఉందో అది స్వతహాగా సమాప్తమైపోతుంది. దేహి అభిమాని స్థితి న్యాచురల్ बनती जाएगी। तो आओ हम सभी मिलकर ऐसा तीव्र पुरुषार्थ करें। దేహి అభిమాని స్థితి యొక్క న్యాచురల్ అభ్యాసం అనేటువంటిది తయారవుతుంది. కాబట్టి రండి మనందరము కలిసి ఇలాంటి తీవ్ర పురుషార్థాన్ని చేద్దాము అని చెప్పడం జరిగింది. దీంతో పాటు దాది ప్రకాష్మణి గారి విశేషతలు, అమూల్యమైనటువంటి శిక్షణలు ఇచ్చారు. మరి రోజు ఒక్కొక్క అమూల్యమైనటువంటి మహావాక్యాల్ని, దాది యొక్క విశేషతల్ని మురళితో పాటు లాస్ట్లో విందాము. అలాగే ఈ మాసం యొక్క హోంవర్క్ ఏదైతే జూలై మాసంలో కూడా చేసాం మనము, ఒక్కొక్క వారము ఆత్మ యొక్క ఒక్కొక్క గుణము ఆధారంగా మన యొక్క హోంవర్క్ చేయడానికి ఇచ్చారు. అవి కూడా ఈ మాసం అంతా కంటిన్యూ అవుతాయి. మరి దాది విశేషతలు కూడా కంటిన్యూ అవుతాయి. అచ్చా, ఓం శాంతి.